మనోబలం అంటే ఇది. కెనడాలోని ఆంటారియోలో థండర్బే దగ్గర ఓ యువకుడి విగ్రహం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంటుంది. అది రన్నింగ్ పోజులో ఉన్న దివ్యాంగుడి ప్రతిమ. ఆ విగ్రహం కుడికాలి తొడ భాగం వరకు స్ప్రింగ్తో కూడిన ఆర్టిఫిషియల్ సపోర్ట్ కనిపిస్తుంది. అది టెర్రీ ఫాక్స్ ప్రతిరూపం. ఇరవై మూడేళ్లకే ఈ లోకాన్ని వీడిన యూత్ ఐకాన్ అతడు. అథ్లెటిక్స్ కుటుంబంలో పుట్టిన టెర్రీ మ్యారథాన్ విజేత, బాస్కెట్బాల్ క్రీడాకారుడు కూడా. పంతొమ్మిదో ఏట ఆస్టియోసర్కోమా అనే క్యాన్సర్ సోకి కుడికాలు కోల్పోయాడు. అయినా సరే బాస్కెట్బాల్ ప్రాక్టీస్ మానలేదు. వీల్ చైర్ బాస్కెట్బాల్ పోటీల్లో మూడుసార్లు ఛాంపియన్గా నిలిచాడు. అక్కడితో చాలు అనుకోకుండా తనలాంటి విధి వంచితులకు సాయపడాలనుకున్నాడు. కృత్రిమ కాలును అమర్చుకున్న టెర్రీ పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఇరవై రెండున మ్యారథాన్ ఆఫ్ హోప్ పేరిట దేశవ్యాప్త పరుగుకు సంకల్పించాడు. క్యాన్సర్ నివారణకు అవసరమైన నిధుల సేకరణకని ఆ పర్యటన చేపట్టాడు. ప్రతి ఒక్కరూ ఒక డాలర్ విరాళంగా ఇవ్వాలని పిలుపిచ్చాడు. మ్యారథాన్ లక్ష్యం ఎనిమిది వేల కిలోమీటర్లు. ఒక్క రోజైనా విరామం తీసుకోకుండా నూట నలభై మూడు రోజుల్లో ఐదు వేల మూడు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు పరిగెత్తాడు టెర్రీ. పరుగుకు ముందే కెనడియన్ క్యాన్సర్ సొసైటీకి ఇలా లేఖ రాశాడు. నా అవరోధాలను అధిగమించి తీరుతాను, పరుగు తీస్తాను. దేశంలో క్యాన్సర్ నివారణకు అవసరమైన నిధులను సేకరించడానికి నా తుది శ్వాస వరకు ప్రయత్నిస్తాను. నాలా క్యాన్సర్తో బాధపడుతూ బతుకు మీద ఆశలు కోల్పోయిన వారి చూపులు నన్నెంతో మనోవేదనకు గురి చేశాయి. ఏదో ఒకనాటికి అద్భుతం జరుగుతుంది. నేను కన్నుమూసినా నా సంకల్పం మాత్రం నెరవేరి తీరుతుంది అని ధీమా వ్యక్తం చేశాడు ఆ ధీరుడు. మ్యారథాన్ ఆఫ్ హోప్కి ప్రతి పట్టణంలోనూ అనూహ్య ఆదరణ లభించింది. వేలాదిగా జనం బారులు తీరి welcome చెప్పేవారు టెర్రీకి. ఆయన పేరున్న టీషర్టులు, టోపీలు క్రేజీగా అమ్ముడుపోయేవి. అలు పెరగని పరుగులో ఆ యువ కిషోరం ఓ రోజు ముందుకు సాగలేక కుప్పకూలిపోయాడు. ఈసారి ఊపిరితిత్తులకు క్యాన్సర్ సోకిందని డాక్టర్లు చెప్పారు. తుది వరకు మృత్యువుతో పోరాడిన టెర్రీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జూన్ ఎనిమిదిన తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. కానీ తాను కోరుకున్నట్లుగా చివరి రోజుల్లో ఇరవై నాలుగు పాయింట్ రెండు మిలియన్ డాలర్లతో టెర్రీ ఫాక్స్ క్యాన్సర్ ఫౌండేషన్ స్థాపించాడు. దీనికి ఆయన తల్లి బెట్టీ ఫాక్స్ తొలి అధ్యక్షురాలు. టెర్రీ జీవితం ఆధార.